Guys, welcome back to Crazy Keerthi vlogs. చూసారు కదండి, ఈరోజు మా ఇంట్లో వచ్చేసి ప్రాన్స్ అండి. సీ ఫుడ్ చాలా హెల్త్కి మంచిది. చూసారు కదా, ఆ తోక తలకాయ తీసేసుకోవాలండి. నీట్గా క్లీన్గా చేసేసుకుంటే మనకి ఇగోండి ఈ విధంగా వస్తాయి. చిన్నగానే ఉంటాయండి. చూసారు కదా, ఈ విధంగా తీసేసుకోవడమేనండి. చాలా టేస్టీ కూడా ఉంటాయండి కర్రీస్. ఇంకా వన్ బై వన్ అలా తీసేసుకోవడమేనండి. తీసుకున్న తర్వాత మనకి ఇగో ఈ సైజులోకి వస్తాయి ఇలా క్లీన్గా. ఇవి మనకి ఇలా చూస్తే చాలా ఉన్నట్టు కనిపిస్తాయండి, కానీ తలకాయ తోక దానికి ఉన్న పొట్టు ఇలా మనం తీసేసుకున్న తర్వాత చాలా తక్కువగానే వస్తాయి. తీసాక ఎన్ని వస్తాయో మళ్ళీ చూద్దామండి మనము. ఇంకా ఈ విధంగా వన్ బై వన్ తీసేసుకోవడమే. మన ఛానల్లో ఇంకా చాలా వ్లాగ్స్ ఉన్నాయండి, చూడండి. సంక్రాంతికి నిన్న పెట్టాము, చూ చూడండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ఇంపార్టెంట్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. డైలీ వ్లాగ్స్ షార్ట్స్ వస్తూనే ఉంటాయండి, సపోర్ట్ చేయండి. అండి మాకైతే ఇవి వచ్చినాయి. మనకి ఇలా స్మెల్ రాకుండా ఉండాలంటే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి ఇలా మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో ఇలా కడగాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే మనకి స్మెల్ రాకుండా ఉంటుంది. మనకి రొయ్యలు కడిగేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తవి, చూసారు కదా. నెక్స్ట్ మనం కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కర్రీకి కావాల్సిన పదార్థాలు ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. మనకి మసాలాలో అల్లం, వెల్లుల్లి, కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా మిక్సీ చేసేసుకుందాము. మొదటిగా ఆయిల్ పెట్టేసుకుందామండి. ఆయిల్ పెట్టేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసుకుందాము. దీన్ని ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ విధంగా మొత్తం ఆయిల్ ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఈ విధంగా మనకి కలర్ ఇలా వచ్చాక రొయ్యల్ని వాటిలో వేసేసుకుందామండి. చూడండి ఈ విధంగా. మీ ఇంట్లో ఏమేమి కర్రీస్ వండుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేసుకున్న తర్వాత అండి ఉప్పు వేసుకుందాము, మనకి టేస్ట్కి సరిపడా. మేమైతే గల్లుప్పు వేసుకుంటున్నాము, సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం పసుపుని వేసుకుందామండి, దానికి సరిపడా. ఈ విధంగా వేసుకొని మొత్తాన్ని కలిసేట్టుగా కలుపుకుందాము. చూసారు కదా, అప్పుడే రొయ్యలు కూడా ఉడుకుతున్నాయి. ఈ విధంగా మూత పెట్టేసుకుందామండి. కొంచెం ఉప్పు పసుపు దానికి పడేటట్టుగా ఈ విధంగా ఉడుకుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూసారు కదా, ఈ విధంగా ఇంకా ఉడకాలంటే తర్వాత మనం మిక్సీకి వేసుకున్న మసాలాని దీంట్లో వేసుకోవడమే. చూడండి, ఇదిగోండి ఈ విధంగా ఉడికేసింది ఒక పది నిమిషాలు. దీంతో ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి ఇందాక పట్టుకున్నాం కదండి పేస్ట్, ఆ పేస్ట్ని యాడ్ చేసేసుకుందాం. చూసారు కదా, ఇదిగోండి దీన్ని మిక్స్ చేసేసుకుందాం ఇప్పుడు మొత్తం కలిసేటట్టుగా. ఈ మసాలాతో ఒక పావు గంట సేపు ఉడికినిచ్చుకుందామండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇదిగోండి ఇలా మూత పెట్టేసుకొని ఉడికినిచ్చుకుందామండి ఒక పావు గంట సేపు. తర్వాత ఇంకో పొయ్యి మీద మనం రసానికి పెట్టేసుకుందాము. టేస్ట్ బాగుంటుందండి రెండు కాంబినేషన్లో. ఈ విధంగా టొమాటో, ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు రెండు ఇలాగా హాఫ్కి చీల్చుకొని ఇలా వేసుకుందామండి. పచ్చిమిరపకాయలు వచ్చేసి ఇలా సగానికి చీల్చుకొని కూడా వేసుకుందాము. కొత్తిమీర, కరివేపాకు చూసారు కదండి. దీంట్లో చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టేసుకుంటే ఇదంతా చారు అయిపోయాక మనకి తాలింపు సపరేట్గా వేసుకోవడమేనండి. చూపిస్తాను నెక్స్ట్ చూడండి. ఇవన్నీ యాడ్ చేసుకుని వీటిని బాగా ఇలాగా పిసుక్కోవాలండి. అప్పుడు మనకి ఫ్లేవర్స్ అనేవి బాగా రసానికి పడతాయి. చూసారు కదా, ఈ విధంగా అయ్యాక మనం కారాన్ని యాడ్ చేసేసుకుందాము. చూసారు కదా, నేను చూపిస్తున్నట్లుగా చూడండి. టూ స్పూన్స్, థర్డ్ది కొంచెం త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోవాలండి. మాకైతే ఇలా సరిపోతుందండి. ఇంకెవరైనా స్పైసీగా తినే వాళ్ళు ఉంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, ఎవరి టేస్ట్ తగ్గట్టు అలాగా. చూసారు కదా, ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. ఇది చూపించాను కదండి ఇందాక రసం అని. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసుని యాడ్ చేసేసుకుందామండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా చింతపండు పులుసు అనేది పోసేసుకున్నామండి. నెక్స్ట్ కొంచెం పసుపు చూసారు కదా ఇలాగా. నెక్స్ట్ గల్లుప్పు వేసుకుందామండి. చారులోకి వాటిలోకి సాల్ట్ కన్నా గల్లుప్పు బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది కూడా. ఎలాగో మనకి చారు కాబట్టి విధంగా ఇలా ఉడకాలండి. చూసారు కదా ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు మనం ఈ పొడి మసాలా అనేది యాడ్ చేసుకుందాము. దీంట్లో వచ్చేసి చెక్క, లవంగాలు, గసగసాలు, ధనియాలు, కొంచెం వెల్లుల్లిపాయలండి వేసి మిక్సీ చేసాము. మిక్స్ చేశాక ఇది కూడా పౌడర్ ఈ విధంగా వస్తుంది. దీన్ని మనం టేస్ట్ సరిపడా మేమైతే చిన్న స్పూన్స్తో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసాము. ఈ విధంగా ఉడికితే ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా ఉడకాలండి.
దీని తర్వాత కొత్తిమీర కరివేపాకుని యాడ్ చేసేసుకుందాము. మంచిగా ఫ్లేవర్స్ అనేది దానికి పట్టాలి. బాగుంటుందండి. నా స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. మొత్తం మిక్స్ చేసేసుకుందాము. చూసారు కదా రొయ్యలు ఈ విధంగా చూసారు కదా, భలే టేస్టీగా స్మెల్ అయితే సూపర్ వస్తుంది. మీరు కూడా ఇలా నా స్టైల్లో మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ విధంగా మనం ప్లేట్ పెట్టేసుకొని ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికినిచ్చుకుంటే సరిపోతుందండి కర్రీ అనేది. నెక్స్ట్ మనం చారు ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ విధంగా మొత్తం ఇలా పిసుక్కోవాలని చెప్పాను కదా. మనకి ఇంకా నెక్స్ట్ దీంట్లో కారం వేయక్కర్లేదు, ఎందుకంటే ఎండుమిరపకాయలు మనం వేసుకున్నాం కాబట్టి ఆ స్పైసీనెస్ సరిపోతుంది. ఈ విధంగా మొత్తం టమాటాలని, ఉల్లిపాయలని, పచ్చిమిరపకాయలని, కొత్తిమీరని ఇలా కలిపి చాలండి. ఇంకా దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుందాము. రసం ఉడికిపోయాక ఇంకా తాలింపు దినుసులు వేసి జీలకర్ర వేసి కరివేపాకు దాంట్లో నూనెలో వేసుకొని తాలింపు దీంట్లో మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. అండి ఈ విధంగా చారు అనేది మనకి ఉడికిపోవాలి. చూసారు కదా ఎలా కాగినాయో, అన్ని ముక్కలు మెత్తగా కాగిపోయినాయి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి మనం దీంట్లోకి. ఇదిగోండి తాలింపులు నూనెలో ఎండుమిరపకాయ వేసుకోవడమే ఇలాగా ఈ విధంగా. కొంచెం నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర యాడ్ చేసుకుందామండి. రసానికి మనకి ఎక్కువ నూనె వేయక్కర్లేదు. ఈ విధంగా నూనెలో వేగేంత వరకు ఉంచుకొని మనకి దాంట్లో యాడ్ చేసేసుకోవడమే. కరివేపాకుని వేసుకుందామండి ఇప్పుడు. ఇదిగోండి ఈ విధంగా వేసేసుకుందాము. ఇంకొక రెండు నిమిషాలు ఇలా తాలింపు అనేది నూనెలో వేగితే సరిపోయిద్దండి. చూసారు కదా నేను చూపిస్తున్నట్టుగా ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి రసానికి. ఇప్పుడు రసంలో మనం ఈ తాలింపు అనేది యాడ్ చేసేసుకుందాము. ఇదిగోండి ఈ విధంగా మనకి తాలింపు అనేది నూనెలో ఏగిపోయింది. దీన్ని ఇప్పుడు మనం రసంలో యాడ్ చేసేసుకుందాం. చూడండి, చూసారు కదా మన చారు కూడా రెడీ అయిపోయిందండి. Thanks for watching. చూడండి మన లంచ్ మెనూ రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు మనం టేస్ట్ చేసి చెప్దామండి దీన్ని. కాలుతుంది చూసారు కదా, మనకి రొయ్యలు అనేది మనకి బాగా ఉడికిపోయినాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్, కర్రీ అనేది చాలా టేస్టీగా వచ్చింది, అసలు చాలా బాగుంది. అసలు రసం కాంబినేషన్లో అయితే ఇంకా బాగుంటుంది. కాలుతుందండి.
సూపర్ అండి, బాగా వచ్చింది. మా పెద్ద మేనత్త గారు చేశారండి కర్రీ, చాలా బాగా చేశారు. మా పెద్ద మామయ్యకి కూడా బాగా నచ్చిందండి. అసలు చాలా బాగుంది. ఒకసారి నా స్టైల్లో మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ ముక్కలు అనేది ఈ రసంలో ఇలా కలుపుకొని అసలు తింటే వేరే లెవెల్ కదా, చాలా బాగుందండి. సూపర్ టేస్ట్ అసలు. Thanks for watching.